Joyce Meyer Ministries భాగస్వాములు మరియు స్నేహితుల ద్వారా ఈ కార్యక్రమాన్ని చూడడం సాధ్యమవుతుంది.
మనం ఉన్నదానికంటే బలంగా ఉన్నామని అనుకుంటాం. తన్ను తాను ఎంచుకొన తగిన దానికంటే ఎక్కువగా ఎంచుకొనకుడి. ఆత్మ సిద్ధమే గాని శరీరము బలహీనమైనది. నేను జాయిస్ మేయర్ని. మీరు గాయపడిన ప్రతి చోట దేవుడు స్వస్థపరుస్తాడని నమ్ముతాను. ఈరోజు నా సందేశం పేరు మట్టిలో ఆడి మీరు మురికిగా అవ్వకుండా ఉండలేరు. నాకది నచ్చింది, మట్టితో ఆడి మురికిగా అవ్వకుండా ఉండలేరు. బహుశా ఈరోజు మన నీతి విలువలు దిగజారిపోయాయి. కొన్నిసార్లు మనం చేసే కొన్ని పనులు ఒక స్థితిలో ప్రత్యేకంగా ఉంటాయి. వాటిని నేను అంగీకరించబడే పాపములు అంటా అవి ఓకే అని అనుకుంటాం. అయితే దేవునికి అవి ఓకే కాదు. మనం తిరిగి పవిత్రత వద్దకు వెళ్ళాలి. మనము దేవుని భయభక్తుల వద్దకు తిరిగి వెళ్ళాలి. ఎక్కువగా ఈనాడు లోకంలో లోపం ఏమిటి అంటే ప్రజలకు దేవుడంటే భయమే లేదు. బహుశా మనకు కొంచెం ఎక్కువగా దేవుడంటే మన ఫ్రెండ్ అని, మన బడ్డీ అని నేర్పించారు. కావలసినంతగా ఆయన ఏం చెప్తాడో అదే అర్థం అని బోధించలేదు. ఆయన ఏం చేయమని చెబితే అది చేయకుంటే దానికై శ్రమ పడతాము. మనలోని ప్రతి ఒక్కరి కోసం దేవుడు అద్భుతమైన ప్లాన్ని వేశాడు. మీది పొందడానికి ఆలస్యం కాలేదు ఇప్పటికీ. అయితే యేసు చెప్పాడు, మీరు నన్ను ప్రేమిస్తే విధేయత చూపుతారని. చూడండి, పవిత్రత, విధేయత మరియు దేవుని భయభక్తులను గురించి సందేశాలను విన్నప్పుడు మనం ఉత్సాహం పొందాలి. అంటే దేవునితో నా నడకలో నేను ముందుగా గంభీరంగా అయినప్పుడు కొన్నటువంటి పుస్తకాలు నేను కొన్నిటిని వ్రాయడానికి ట్రై చేస్తే గర్వం మీద బుక్ని అమ్మగలను అనుకుంటారా? ఎవరూ దాన్ని కొనరు. అయినా కూడా మనకున్న అతిపెద్ద సమస్యల్లో గర్వం ఒకటి. అయినా ఏదో ఒకలాది ఓకే అనుకుంటాం. బైబిల్ యొక్క ముఖ్యమైన సందేశం ప్రేమ. నేను the love revolution అనే పుస్తకాన్ని వ్రాసా. నేను వ్రాసి హీనంగా అమ్ముడుపోయిన పుస్తకం అది. ఘోరంగా ఉంది, అమ్మకాలే లేవు. ఎందుకు? ఎందుకంటే ప్రజలకు అది అవసరం లేదనుకుంటారు. అయితే చూడండి, రాత్రికి రాత్రే $1 మిలియన్ ఎలా సంపాదించాలన్న దాని మీద వ్రాస్తే అందరూ పరిగెత్తుకెళ్ళుకుంటారు. చివరికి అంత్యకాలం వంటి పుస్తకాలు పిచ్చిగా అమ్ముడుపోతాయి. ఎందుకంటే ప్రజలకు అందులో ఆసక్తి ఉంది. అయితే నేను మీకు అమ్మే పుస్తకాలు అంత్య సమయాల్లో సిద్ధంగా ఉండడానికి సహాయపడేవే. ఆమేన్. అందుకే స్మార్ట్గా ఉండండి.
దేవునిలో ఎదిగి పరిణతి చెందడానికి సహాయపడే వాటిని కొనుక్కోండి. మనం వీటిలో కొన్నిటిని గురించి చెప్పుకుందాం. అంగీకరించబడే పాపాలను గురించి, అవి అంగీకరించబడకపోయినా మనం రోజూ చేసేవి, వాటిని దేవుడు కాదనేవి. అవి మనకు అంగీకారములవుతాయి, అయితే దేవునికి అంగీకారములు కావు. అనుకుందాం, బహుశా గాసిప్. <laughs> నేను స్లోగా వెళ్తాను. దాని గురించి ఎక్కువగా ఆలోచించం. అయినా అది జీవితంలో సమస్యలను తెస్తుంది. ఇతరులకు తీర్పు తీర్చే సంగతి ఏమిటి? అలాగే పరిష్కరించబడని కోపం. బైబిల్ చెప్తుంది కోపముతో నిద్ర కూడా వెళ్ళకూడదని. నేనెప్పుడు చెప్తాను, నా కోపం వస్తే ఉదయాన్నే తెచ్చుకుంటాను, దాన్ని జయించడానికి రోజంతా ఉంటుంది. పడుకోబోయే ముందు కోపం తెచ్చుకోవడానికి బదులుగా దాన్ని జయించడానికి కొంచెం సమయమే ఉంటుంది. దేంతో పడుకోవడానికి వెళ్తారో దాంతోనే లేస్తారు. అయితే ఇలా చెప్పే ఎఫెసీ 4ని ఎంత సీరియస్గా తీసుకుంటాం? సూర్యుడు అస్తమించే వరకు మీ కోపము నిలిచి ఉండకూడదు. మీ జీవితంలో అపవాదికి ఎటువంటి చోటు ఇయ్యకుడి. మీకు విషయం చెప్తాను. సాతాను గస్తీ తిరుగుతున్నాడు. 1 పేతురు 5:8 చెప్తుంది, అతడు సింహము వలె తిరుగుచున్నాడు. నిజమైన సింహం ఎవరో మనకు తెలుసు. అయితే అతడు గర్జించు సింహం వలె ఆకలితో ఎవరిని మృంగుదునా అని తిరుగుచూ ఉన్నాడు. చూడండి, అతనికి ద్వారం తెరిచి లోపలికి ఆహ్వానించకండి. అతడు వచ్చి మీ ద్వారాన్ని తడుతున్నప్పుడు లోపలికి రావడానికి చోటు దొరకకూడదు. మరి ఫిర్యాదుల సంగతేమిటి? తెలుసా, దేవుణ్ణి ఏవో ఇవ్వమని ప్రార్థిస్తాం, ఆయన వాటిని ఇచ్చినప్పుడు వాటిని చూసుకునే విషయంలో ఫిర్యాదులు చేస్తాం. <laughs> మీరు అనవచ్చు, జాయిస్ ఫిర్యాదులు చేయడం పాపం కాదే. నిజంగా అది పాపమే. ఎందుకంటే 1 తెస్సలోనికీయులు 5 చెప్తుంది, ప్రతి విషయంలోనూ అన్నిట్లోనూ కృతజ్ఞతగా ఉండాలన్నది దేవుని చిత్తము అని. 1 కొరింథీ 10లో గొప్ప లేఖనాల సమూహం ఉంది. మనకు ఇశ్రాయేలీయుల ఉదాహరణ గుర్తు చేస్తుంది. వాళ్ళు ఎంతగా సణుగుతూ ఫిర్యాదులు చేశారంటే చివరికి దేవుడు దాని గురించి ఎంతగానో అలసిపోయి క్యాంపులోనికి సర్పాలను వదలగా 23,000 మంది ఒక్కరోజులో మరణించారు.
1 కొరింథీ చెప్తుంది, ఇది ఇక్కడ వ్రాయబడి ఉన్నది కనుక వారు చేసిన తప్పునే మనము చేయకూడదు అని. కేవలం ఫిర్యాదులు చేయడం. చూడండి, దేవుణ్ణి నమ్ముతామని ఆయనకు చెబుతాం, తర్వాత ఫిర్యాదులు చేయడానికి ఎన్నో విషయాలను చూస్తాం. గత వారం నేను ఒక డాక్యుమెంటరీని చూశాను, ఆరంభపు క్రైస్తవుల గురించి, సంఘపు మొదటి 300 ఏళ్ళు. తర్వాత ఒక మనిషిని గురించిన దాన్ని చూశాను. ఆయన పేరు రిచర్డ్ వర్మ్ బ్రాండ్. ఆయన కథను చదివే ఉంటారు. ఆయన జైల్లో రష్యాలోని కమ్యూనిజం సమయంలో ఘోరంగా శ్రమపడ్డారు, ఎందుకంటే సువార్తను బోధించడం ఆపనందున. ఈ ఆరంభపు క్రైస్తవులు ఏం అనుభవించారో చూచినప్పుడు వారి విశ్వాసాన్ని వదులుకోవడానికి తిరస్కరించారా అనుకున్నా శ్రమపడ్డం అంటే మనకు క్లూ కూడా లేదు అని. మనం ఏసే ఒక గంట లేకపోతే కష్టపడుతున్నాం అనుకుంటాం. చూడండి, కృతజ్ఞతగా ఉండడం అంటే అదొక ఆత్మిక యుద్ధం. నిజం చెప్పాలంటే మనకు లేని దాని గురించి ఎంతగా ఆలోచిస్తే అంత అసంతోషంగా ఉంటాం. మనకున్న దాని గురించి ఎంతగా ఆలోచిస్తే అంత కృతజ్ఞతగా ఉంటాం. నేను ఒకరోజు లేచాను కొన్ని నెలల క్రితం. నాకు ఒకలా అనిపించింది, ఆ మూడ్స్లో ఒకటి వస్తున్నట్లు. మీరెప్పుడైనా అలా ఫీల్ అయ్యారా ఒకలా అంటే? ఓ అయితే చూడండి, ఇప్పుడు చాలా కాలంగా నాకు అది తెలుసు కనుక దాని గురించి ఏమైనా చేయాలని నాకు తెలుసు. ఎందుకంటే చేయకుంటే అపవాది ఆగడు. నేను ఒకలాంటి యాక్షన్ తీసుకోకపోతే మరొక చిత్తడి రోజు అయిపోతుంది. నా గురించి నేను సారీ ఫీల్ అవుతూ, నాకు లేని దాని ప్రతిదాని గురించి ఆలోచిస్తూ, అందుకని దేవునికి కృతజ్ఞతలు చెప్పడానికి ఆలోచించగల ప్రతిదాని గురించి కృతజ్ఞతలు చెప్పడం మొదలుపెట్టాను. ఆ మూడు దాదాపుగా వెనక్కి తగ్గి నన్ను ఒంటరిగా వదులుతుందన్నట్లు ఫీల్ అయ్యా. చివరికి ఆ రోజు గొప్పగా ఉంది. అలా ఫీల్ అవడం మొదలైనప్పుడు ఏమీ చేయకుండా ప్యాసివ్గా ఉండకండి, దాని గురించి ఏమైనా చేయండి. ఎంతమంది అలా ఫీల్ అవుతే మీ రోజులు వేస్ట్ చేస్తే అలసిపోతున్నారు? అలా ఫీల్ అవ్వనవసరం లేదు. గాష్, చాలా వరకు నా జీవితాన్ని స్వయంజాల్లో గడిపాను. మార్కు 7:21-23. లోపల నుండి అనగా మనుషుల హృదయములో నుండి, మనుషుల మనసుల నుండి దురాలోచనలు వచ్చును. చాలాసార్లు బైబిల్లో హృదయము మనస్సు మారుతూ ఉంటాయి.
అందుకే ఇలా చెప్పాడు, లోపల నుండి అనగా మనుషుల హృదయముల్లో నుండి, మనస్సులో నుండి దురాలోచనలు వచ్చును, జారత్వములను, దొంగతనములను, నరహత్యలను, వ్యభిచారములను. ఇవన్నీ నేను చేయనా అని అనవచ్చు. ఆయన మనం ఆలోచించే వాటిని గురించి చెప్తున్నాడు. లోభములను, మరింత ధనం కావాలన్న దురాశ, చెడుతనము, కృత్రిమమును, మోసము, కామ వికారము, అమర్యాదకరమైన మత్సరమును, దేవదూషణయు, చెడుగా మాట్లాడడం, తప్పుగా ప్రతినిధిత్వం చేయడం, అబ్యూజ్ చేయడం, అహంభావం. అది ఒక పాపం. దేవుడు మరియు మనిషికి విరోధంగా మనసులో కలగడం అవివేకము. ఈ చెడ్డవన్నీయు ఉద్దేశములు, కోరికలు లోపలి నుండియే బయలు వెళ్ళి మనుష్యుని అపవిత్రపరచును, అంటే అశుభ్రముగా. అందుకే నాతో కలిసి ఓ క్షణం ఆలోచించండి. మనం రెండు జీవితాలను జీవిస్తాం. ప్రజలు చూసే ఒక జీవితాన్ని జీవిస్తాం. కొన్నిసార్లు ఒకలా దాన్ని ధరిస్తాం, నకిలీ జీవితం. చూడండి, మనం సండే రోజున ఒకలా మన క్రైస్తవ ఫ్రెండ్స్ అందరి ముందు ప్రవర్తిస్తాం. తర్వాత మండే రోజున పూర్తిగా వేరేలా ప్రవర్తిస్తాం. దాన్ని సండే ఉదయపు భక్తులు, మండే ఉదయపు పాపులు అంటాను. ఆమేన్. మనం చేసేది చూసి ప్రజలు ఇంప్రెస్ కావచ్చును లేదా వారిని నిరాశపరచవచ్చును మన ప్రవర్తన ఆధారంతో. అయితే దేవుడు మన హృదయాన్ని చూస్తాడు. మన లోపల ఏం జరుగుతుందన్న దాని గురించి ఆయన ఎక్కువగా చూస్తాడు, మనకు బయట జరిగే దాని గురించి కంటే ఎక్కువగా. నేను నా ప్రవర్తనకు నా మనస్సుకు సంబంధం ఉందన్న ఐడియా లేకుండానే ఎన్నో సంవత్సరాలు చర్చికి వెళ్ళాను. నేను నా సొంత ఆలోచనలు చేసుకోగలనన్న ఐడియానే నాకు లేదు. నా ఆలోచనలు కంట్రోల్ చేసుకోగలనో, ఏదైనా తప్పు ఆలోచన చేస్తుంటే దాన్ని వదిలిపెట్టేవైనా మంచిది ఆలోచించవచ్చని ఒక సాక్ష్యం ఉందంతే. అది నా ఫోన్లో ఉంది, ఈరోజు తేలేదు, లేదంటే చదివి వినిపించేదాన్ని. ఒక అమ్మాయి నుంచి ఆమె సైకియాట్రిస్ట్ ఇచ్చింది, మనసొక యుద్ధరంగం. ఆమెంది ఏళ్ల తరబడిగా ఉన్న డ్రగ్ అడిక్షన్ నుంచి ఆమె విడుదలైంది. అంతా కూడా అంటే ఘోరమైన విషయాల నుంచి. ఆమంది ఆ పుస్తకాన్ని చదివాను. మళ్ళీ మళ్ళీ చదివిన తర్వాత నేను నా ఆలోచనలు చేసుకోవచ్చని తెలుసుకున్నప్పుడు నా జీవితం పూర్తిగా మారిపోయింది. ఈరోజు మీరు మీ మనస్సు, మీ ఆలోచనల గురించి ఆలోచించండి.
మీకు గుర్తు చేస్తున్నాను, లేదా మీకు అదంతా తెలియకుంటే, ఇటువంటిది ఎన్నడూ వినకుంటే మీరు కావాలనుకున్న దాని గురించి ఆలోచించడానికి ఎంచుకోవచ్చును అని. పవర్ థాట్స్ అనే ఒక పుస్తకాన్ని వ్రాసాను. అందులో 12 విషయాలు ఆలోచించడానికి చెప్పా. ప్రతిదాని మీద ఒక నెల ఆలోచించడానికి, ఎందుకంటే కొన్నిసార్లు విషయాలు మళ్ళీ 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 అవి మనలోని భాగంగా అయ్యేంత వరకు ఆలోచించాల్సి ఉంటుంది. మంచి వాటి మీద ఆలోచించాలని ఎంచుకోగలరు. కొన్నిసార్లు అపవాది మీ మనసులో ఏదో ఉంచుతాడు, విషతుల్యమైన ఆలోచనను. మీరేం చేస్తున్నారని గుర్తించడానికి ముందు దాని మీద కొంతకాలం ఆలోచించవచ్చు. అయితే అది తప్పు అని పరిశుద్ధాత్మ మీకు తెలియచేయగానే అప్పుడే దాన్ని వదిలించుకోవడానికి మీరు ఏదైనా యాక్షన్ తీసుకోవాలి. అది మీరు ఎలా చేస్తారు? ఏదైనా మంచి దాని గురించి ఆలోచించి, సరైనదేదైనా ఆలోచించి. మీరేదైనా చెడుని ఆలోచిస్తున్నారని తెలుసుకున్న ప్రతిసారి, అంటే ఎవరి గురించైనా పైకి గట్టిగా చెప్పాలి, నేను ఉన్నతమైన దాన్ని నమ్ముతాను, నేను ఉన్నతమైన దాన్ని నమ్ముతాను. ఎంతమందికి తెలుసు మీ మనస్సు ప్రతిరోజు సమస్యని ఇస్తుందని? చూడండి, అందరి విషయంలోనూ అంతే. రోజు ఇప్పటికీ నా ఆలోచన కంట్రోల్ చేసుకోవాలని ఎంచుకోవాలి. ప్రతిరోజు బహుశా స్పష్టంగా బుద్ధిహీనంగా ఏదో ఒక దిశలో నా ఆలోచనలో ఒక పాయింట్ వద్ద వెళ్ళడాన్ని చూస్తాను. ఇప్పుడు నాకు వాక్యం బాగా తెలుసు కనుక త్వరగా వాటిని ఎలా వదిలించుకోవాలో తెలుసు. అయితే దానికి చాలా కాలం పట్టింది. బైబిల్ రోమా 12లో చెప్తుంది, దేవుని వద్ద మన కొరకు మంచి ప్రణాళిక ఉందని. అయితే మనం ఆ ప్లాన్ని ఎప్పుడైనా అనుభవించాలంటే దాని గురించి ఎవరో బోధించడం కాదు, దాని గురించి చదవడము, కానీ మనంగా నిరూపించగలగడం, మన మనస్సు పూర్ణంగా నూతనీకరించబడాలి అని. అది ఎలా జరుగుతుంది? దీన్ని తెలుసుకోవడంతో. అది రాత్రికి రాత్రే కూడా జరిగిపోదు. నేను వాక్యాన్ని 45 ఏళ్ళుగా స్టడీ చేస్తున్నాను కనుక ఇప్పుడు అవును నాకు ఎక్కువగా తెలుసు. అందుకే వాక్యాన్ని ధ్యానించడం నాకు ఈజీ, ఎందుకంటే దాన్ని చదవడానికి సమయాన్ని వెచ్చించా. అందుకే ఎప్పుడు మీకు చెప్తాను, దేవుని వాక్యంలో రోజు సమయాన్ని గడపండి అని. ఈ రోజు అది చేయడం చాలా ఈజీ. దాన్ని చదవగలరు. అవును, చదవగలరు, దాన్ని వినగలరు, మీరు ఐప్యాడ్లో చూడగలరు, ఇంకా మీరు అంటే అది మీ టీవీలో చూడగలరు. అది అన్ని చోట్ల ఉంటుంది. బహుశా వాక్యం భూమిని కప్పివేస్తుంది. నేను తెలుసుకున్నాను, నాకు చేయాలనిపించే వాటిలో ఒకటి, నేను మేకప్ వేసుకుంటున్నప్పుడు నా కంప్యూటర్ని తీసుకుని వచ్చి ఎవరు బోధనైనా వినడానికి ఓపెన్ చేస్తాను. ఆ రోజు నుంచి ఏమైనా తెలుసుకోవడానికి. అప్పుడప్పుడు నా నుంచి నేనే ఏదైనా తెలుసుకుంటాను.
నన్ను నేను ఎక్కువగా చూసుకొని, ఎందుకంటే ఒకలా క్రిటికల్గా అవుతా అంటే, ఓ నేను చెప్పానంటే నమ్మశక్యంగా లేదు, చేశానంటే నమ్మలేను. అయితే నన్ను మీకు రికమెండ్ చేస్తాను, ఎందుకంటే నా నుంచి మీరు నేర్చుకోగలరని. మీకు మీ దైనందిక జీవితంలో సహాయపడే ప్రాక్టికల్ విషయాలెన్నో బోధించగలను. ఆమేన్. బహుశా మనందరికీ మంచి, బలమైన, దృఢమైన సిద్ధాంతం కావాలి. అయితే ఎలా జీవించాలో తెలియాలి, ప్రజలతో ఎలా కలిసి ఉండాలో తెలియాలి, మిమ్మల్ని మీరు సమతుల్యంగా ఎలా ప్రేమించుకోవాలో, మీకు వ్యతిరేకంగా ఉండకుండా ఇతరులకు సహాయం చేయడానికి ఎలా ప్రాధాన్యతనివ్వాలో తెలుసుకోవాలి. ఇతరులకు సహాయం చేయడం కంటే ఎక్కువ సంతోషం వేరే ఏది ఇవ్వదు. స్వార్థంగా ఉండి అదే సమయంలో సంతోషంగా ఉండలేరు. అది పని చేయదంతే. మేం చేసే అవుట్ రీచెస్ చేయగలుగుతున్నందుకు సంతోషంగా ఉంటుంది. ఈ ప్రజలకు సహాయం చేయగలగడం నాకిష్టం. నేను ఇథియోపియాకు వెళ్ళాను. నమ్మశక్యం కానంత బలహీనంగా ఉన్న అక్కడ పిల్లల్ని చూశాను. మీరు నమ్మలేరు. అయితే ఇది మీకు కథలే వినిపించవచ్చు. అయితే నిజంగా వాళ్ళు అక్కడున్నారు. నేను వెళ్ళి వాళ్ళని చూశాను. అటువంటి ట్రిప్ నుంచి వచ్చినప్పుడు ఎవరో అడగడం నాకు గుర్తుంది, మీరు బయటకు వెళ్ళి అలా ఎందుకు చేస్తారు? మీరు ఎంతమందికి ఫీడ్ చేసినా ఆకలితో ఉండేవారు ఉంటూనే ఉంటారు. అందుకు నేను నా జీవితకాలంలో ఒక్కరికి సహాయం చేసినా కూడా పర్వాలేదు, అలా చేయడం యోగ్యమే. మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతాను. మీరు ఆకలితో ఉండి ఎవరైనా అంటే మీకు ఒక పూట భోజనం పెడతాను, నేను చేయగలిగింది అంతే అంటే మీరు అలానే ఉండి ఆకలితో ఉండండి అని, అప్పుడు ఎంతమంది ఒక పూట భోజనాన్ని ఎంచుకుంటారు? చూడండి, వాళ్ళు కూడా అలానే ఉంటారు. విషయాలు ఎంతో పెద్దవిగా ఉన్నట్లు చూడకండి. పూర్తి సమస్యను తీర్చమని చెప్పడం లేదెవరు. నన్నెవరూ పూర్తి సమస్యను తీర్చమనడం లేదు. మనలోని ప్రతి ఒక్కరిని దేవుడు చేయమంటున్నది అంటే ఏమైనా చేయమని. మనలోని ప్రతి ఒక్కరూ ఏదైనా చేస్తే అప్పుడు అందరం కలిసి ఏదైనా పెద్దది చేయగలం. ఆమేన్. చాలాసార్లు మనం ఏదైనా పాపకరమైంది ఆలోచించగలమని అనుకుంటాం, మనం దాన్ని చేయనంతకాలం. అది సమస్య కానే కాదు, లేదా మనం అది ఆలోచించం కూడా. అయితే దాన్ని ఆలోచించడం ఒక సమస్య అని కూడా గుర్తించం. తెలుసా, యాంప్లిఫైడ్ బైబిల్ చెప్తుంది మనము ఆలోచన, మాట మరియు కార్యంలో పాపము చేస్తామని. మీరు దేని గురించైనా ఆలోచించినప్పుడు ఏమవుతుందో తెలుసా? దాని గురించి ఆలోచిస్తారు. త్వరలోనే అది భావుకంగా మిమ్మల్ని కదిలించి వేస్తుంది. అప్పుడు మీ భావాలు మీరు సాధారణంగా చేయనివి చేసేలా చేస్తాయి. ఎవరో మీకు చేసిన దాని గురించి ఎన్నడైనా ఎంతమంది ఆలోచించారు? మీరుగా బాగా కదిలించబడేంత వరకు తిరిగి మళ్ళీ కోపం వచ్చేంతగా? అవును, చూడండి, ఎక్కువగా అలా చేస్తారు. తర్వాత పశ్చాత్తాపడేలేదైనా చివరికి చేస్తారు. మన మనసును సరి చేసుకోవడంతో ఎన్నో సమస్యలను సాల్వ్ చేసుకోవచ్చును. మత్తయి 5:27-28. వ్యభిచారం చేయవద్దని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పున్నదేమనగా, ఒక స్త్రీని మోహము చూపుతో చూచు ప్రతివాడు అప్పుడే తన హృదయమందు ఆమెతో వ్యభిచారము చేసినవాడగును. మనం ఒక ఉపమానము చేద్దాం. యేసు చేసిందదే. అంత ప్రేమగా ఉండని ఎవరితోనో మీ పెళ్ళి అయింది. వాళ్ళు పెరిగిన కుటుంబంలో అంత ప్రేమ చూపబడలేదు, అందుకే వీళ్ళు చూపరు, ప్రేమిస్తారు. అయితే అంత ప్రేమగా ఉండరు. అభినందించే వారిగా అది మీకు చాలా కష్టంగా ఉంటుంది. ఎందుకంటే మీ కుటుంబంలో అది ఎంతగానో ఉంది, మీకు అది అవసరము, మీకు కావాలి కూడా. అటువంటి పరిస్థితిలో ఆ వ్యక్తిని గురించిన మంచి విషయాలను గురించి చూడాలి. అంతేకాని వాళ్ళు మీకు ఇవ్వని దాని మీద ఫోకస్ని ఉంచకూడదు. ఎందుకంటే అలా చేయకుంటే మీరు ఏదో ఒకటి చివరికి చేస్తారు. బహుశా అది క్రైస్తవులకు అంగీకరించబడిన పాపమైంది, విడాకులు తీసుకోవడం. అసలైతే తీసుకోవడానికి నిజంగా సరైన కారణం లేకుండానే. కొన్ని సమయాలుంటాయి వివాహానికి స్వస్తి చెప్పేవి. నా 22 ఏళ్ల వయసులో విడాకులు తీసుకున్నాను, ఎందుకంటే అతడు మోసం చేశాడు. అయితే ఈనాడు అది కేవలం చూడండి, మేము అనుకూలంగా లేము, లేదా బహుశా తప్పైన వ్యక్తిని పెళ్లి చేసుకున్నాను. తెలుసా, అటువంటి విషయాలకు పరిణామాలు ఉంటాయని గుర్తుంచుకోవాలి. దేవుడు చేయమన్నది చేయనప్పుడు పరిణామాలు ఉంటాయి. అంటే ఒక వ్యక్తిలోని తప్పేమిటన్న దాని గురించి ఎక్కువగా ఆలోచిస్తే దాని గురించి ఏమైనా చేయాలన్నంత కోపం వస్తుంది. కనుక అనుకుందాం, మీరు ఎంతోమంది వేర్వేరు ప్రజలతో పనిచేస్తారని, అందులో ఒకరు మిమ్మల్ని అభినందించడం మొదలు పెడతాడు, గమనం ఉంచుతాడు. అది మీకు బాగుంటుంది, ఎందుకంటే ఇంటి వద్ద మీరది పొందరు. కాబట్టి మీరు ఆఫీస్కి వెళ్ళేప్పుడు ఇంకొంచెం బాగా డ్రెస్ అవ్వడం మీకు తెలుస్తుంది. మీ హెయిర్ స్టైల్ బాగుండాలని ఆఫీస్కి వెళ్తారు. త్వరలోనే అతను మీకు కాఫీ తెస్తాడు, ఉదయం టిఫిన్ తీసుకువస్తాడు, అండ్ బాయ్ మీకు అది నచ్చుతుంది. తర్వాత త్వరలోనే లంచ్కి వెళ్దామని అంటాడు. ఇప్పుడు మీరు కానీ తెలివైన వారైతే, నిజంగా తెలివుంటే మొదట్లోనే గుర్తిస్తారు. అపవాది మీ పూర్తి నాశనానికి మిమ్మల్ని సెట్ చేస్తున్నాడని. బైబిల్ చెప్తుంది, నీ కన్ను అభ్యంతరపరచినెడల పెరికివేయము, నీ చెయ్యి అభ్యంతరపరచినెడల నరికివేయము. ఆయన నిజంగా మీ కన్నును పెరికివేయమనో చేత నరికివేయమనో చెప్పడం లేదు. ఏం చెప్తున్నాడంటే పాపంతో మూలముగా డీల్ చేయండి అని. దాంతో ఆటలాడుతూ ఉండకండి, దాంతో డీల్ చేయండి. సరే, మన ఉపమానంలో అనుకుందాం ఈవిడొక క్రైస్తవ స్త్రీ అని. ఒకలా ఈమెకు తెలుసా ఆమె ఏం చేస్తుందో అది చేయకూడదని. అయితే చాలా దూరం వెళ్లే ఉద్దేశం లేదు. కొంచెంసేపు ఆమె మట్టిలో ఆటలాడుకోవాలనుకుంటుంది, మురికి కాన్లే అని ఆశిస్తూ. అయితే అది పని చేయదు, ఎందుకంటే మట్టిలో ఆడి మీరు మురిగ్గా అవ్వకుండా ఉండలేరు. ఆమేన్. కనుక ఇప్పుడు ఆమె నిజంగా శోధించబడుతుంది. ఆమెను అతడు లంచ్కి రమ్మన్నాడు, లంచ్కి వెళుతుంది. తర్వాత ఆమెను డిన్నర్కి రమ్మన్నాడు. ఇప్పుడు ఆమె అతనితో లంచ్కి వెళ్ళాలంటే ఇంటి నుంచి బయటకు వెళ్ళడానికి భర్తతో అబద్ధం చెప్పాలి. ఈ విషయాలు ఎలా పెరుగుతాయో చూసారా? అపవాది ఒకసారి కొంచెంతో కొంచెంతో మొదలు పెడతాడు, కొంచెంగా కొంచెం కొంచెంగా. అండ్ బాయ్, అదెంతో బాగుందనిపిస్తుంది. ఆమె కానీ తెలివైందైతే ఆమె శోధన ఎదిరించలేకపోతుందని గుర్తిస్తే ఆమె ఏం చేయాలంటే ఆ జాబ్ని వదిలేసి దానికి దూరంగా దొరికిన చోట వేరే జాబ్ని చూసుకోవాలి. కమాన్, నేను మంచి కథలను అల్లగలను ఏసు చేసినట్లుగానే. అయితే జరిగేది మాత్రం అటువంటిదే. అలా పురుషులకే అవుతుంది, స్త్రీలకు కూడా. మీకు కావాల్సింది ఇంటి వద్ద మీకు దొరకనప్పుడు దాన్ని పొందడానికి వేరే ఎక్కడికో వెళ్ళడానికి బదులుగా దేవుడు దాన్ని మీకు ఇవ్వాలని ప్రార్థించాలి. దేవుడు ఎవరి మనసునైనా మార్చగలడు. మీకు మేలుగా ఉండేలా ఎవరి ద్వారా అయినా ప్రోత్సహించడానికి ఆయన ఎంచుకోగలడు. అంతేకాని మీ జీవితాన్ని దొంగిలించే వారిని ఎంచుకోడు. ఈ సందేశాన్ని వింటున్న ఎవరో ఒకరు ఇప్పుడు నేను ఊహించుకోగలను, బహుశా ఈ బిల్డింగ్లో లేదా టీవీలో చూస్తున్న ఎవరైనా, బహుశా నేను ఇప్పుడు కల్పించి చెప్పిన ఉపమానంలో ఉన్నారేమో, నిజంగా ఆ పరిస్థితిలో ఉన్నారు. దేవుడు మీతో మాట్లాడడానికి ట్రై చేస్తున్నాడు, వెనక్కి తిరిగి వేరే మార్గంలో వెళ్ళమని. చూడండి, కొన్నిసార్లు మన తప్పిదే, మనం ఉన్నదానికంటే ఎక్కువ బలంగా ఉన్నామనుకుంటాం. ఎంచుకొన తగిన దానికంటే ఎక్కువగా ఎంచుకొనకుడి. గుర్తుంచుకోండి, మనకు తెలుసు ఆత్మ సిద్ధమే కానీ శరీరము బలహీనమైనదని. మీరెక్కువ దూరం వెళితే చివరికి సమస్యలో పడతారు.
Joyce Meyer Ministries భాగస్వాములు మరియు స్నేహితుల ద్వారా ఈ కార్యక్రమాన్ని చూడడం సాధ్యమవుతుంది.